కాబట్టి చాలా చక్కగా ఇప్పుడు వరకు నాయన గారు ఒక అరగంట మనందరికీ కూడా మంచి విషయాలు తెలియజేశారు.
ఇప్పుడు అవుతుంది ఇక్కడ వరకు.
ఈ కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత అభివందనములు తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరి సోదరి మనందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక అభివందనలు తెలియజేసుకుంటూ, నాయన గారు మనకి ఒక మాట చెప్పారు. ఈ ప్రాణం ఎప్పుడైనా పోతుంది, కానీ మనకు కావలసినటువంటి సమయంలో, మనకు అవకాశం ఉన్న సమయంలో మనకి చెప్పే గురువులు కానీ వినడానికి వినే బోధ కానీ దొరకదు. ప్రాణం ఎందుకు పోతుంది అంటే, ప్రాణం పోయే సమయం కానీ, వర్షం పడే సమయం కానీ, శిశువు బయటపడే సమయం కానీ ఇది ఎవరికి తెలియదు. చూడండి, ప్రాణం పోయే సమయం మనకు ఏమైనా తెలిసింది అనుకోండి, కొన్ని నెల రోజులు బ్రతకడానికి సాయశక్తుల ప్రయత్నం చేస్తాం. అందుకనే ఆ ప్రాణం పోయే సమయం ఎవరికి చిక్కలేదు. వర్షం పడే సమయం కూడా మనకి అర్థమైంది అనుకోండి, అది మనకు అవసరం లేనప్పుడు ఆపేసి అవసరం ఉన్నప్పుడు మనం ఆ వర్షం పడడానికి మనం వీలుగా ఇది చేసుకుంటాం. అలాగే శిశువు బయటపడే సమయం కూడా ఎవరికి తెలియదు. కాబట్టి ఇవన్నీ ఏంటంటే ఈ లోకంలో ఏ క్షణానికి ఏం జరగాలో అదే జరుగుద్ది. అందుచేతనే క్షణభంగరమీతను అరాక్షణ సుఖమును మన పనులు అన్నలారన విన్నపమును ఇదే మిరుగుడు వల ఇది ఎన్నడు పోవును నమ్మవలదు జగమన్నా ఇది నమ్మితే బహుకీడన్నా, నమ్మితే బహుకీడన్నా అని ఇలపకుర్తి రామకృష్ణ గారు మనకి చెప్పారు. రామ్మూర్తి గారు ఏమని చెప్పారు? అమ్మ కూర్చోండి తల్లి, అందరూ కూర్చోండి. క్షణభంగరము నాయన ఈ తనువు, అర క్షణ సుఖమే మా పనులన్నీ కూడా. ఎందుకని చెప్పారంటే,
సినిమా షూటింగ్ తీసినప్పుడు కంచేపు అటు ఇటు తిరగ.
గురుదేవం మహాదేవం పూర్ణబోధ బోధకం పూర్ణానంద వంకాయ గణార్య పాద సేవితం శ్రీ నిచిలాంబకుల ఆకాశమ్మ సమేత శ్రీ నిచిలానంద గుల్లాపారవార్య సద్గురుభ్యో నమో నమః. శ్రీ నిచిలానంద గుల్లాపారవార్య పాద పంకజం శ్రీ కరుణానంద చోడిపల్లి నారాయణార్య సద్గురుభ్యో నమో నమః. జై సద్గురు స్వాముల వారికి జై, సద్గురు స్వాముల వారికి జై, సద్గురు స్వాముల వారికి. ఏదైనా ఒక సభలో చలనం కలుగుతుంది. ఆ చలనము ఆ క్షణంతో దాన్ని ఆఫ్ చేయాలన్నమాట. అదే కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళామనుకోండి, మనకు కావలసినటువంటి భాగ్యానికి దూరం అయిపోతాం. ఏ క్షణానికి ఏది వస్తుందో తెలియదు, ఏ క్షణానికి ఏం జరుగుతుందో తెలియదు. అందుకే ఈ తనువు శాశ్వతం కాదురా నాయన. ఇది బాల్యమందో, ప్రాయమందో, యవనమందో, ముసలియందో, ముదమియందో, ఎక్కడో ఏ క్షణంబునో, ఊరి ఎందునో, ఉదక మధ్యంబునో ఎక్కడ ఏం జరుగుతుందో కూడా తెలియదు. అలాంటి తనువు ఇది. అందుకే క్షణభంగరం రా నాయన ఈ తనువు అన్నాడు. ఏమన్నాడు? క్షణభంగరం ఈ తనువు, అర క్షణ సుఖములో మన పనులు. అందుకని ఈ తనువు ఎప్పుడు పోతుందో కూడా తెలియదు, ఎక్కడ పోతుందో కూడా తెలియదు, దానికి ఒక పరిమితి కూడా లేదు. ఈ వయసు బాల్యం వయసా, పన్నెండు సంవత్సరాల, పదహారు సంవత్సరాల, నలభై సంవత్సరాల, ముప్పై రెండు సంవత్సరాల, లేకపోతే అరవై సంవత్సరాల అనే పరిమితి లేదు. అలాంటి తనువును పెట్టుకొని మనం ఊగులాడుతున్నాం. కాబట్టి అటువంటి తనువు శాశ్వతం కాదు. ఏమని చెప్తాడు? తనువు నిత్యము కాదు కనుకను ధనము నీ వెంటాను రాదు, ఘనముగా గురికీలు గనియి దుర్గుణంబులు విడిచిపెడితే అతడే సజ్జనుడు, జ్ఞానము చేయకున్న దుర్జనుడు. నాయనా, ఈ తనువు నిత్యం కాదు, ఈ ధనము నిత్యం కాదు. తనువు నిత్యము కాదు కనుక ధనము నీ వెంటన రాదు. ఘనముగా గురికీళ్ళు గను, ఎక్కడైతే గురువు ఉన్నాడో ఆ గురువు పాదపద్మాలను దర్శించు, ఆ గురు వాక్యాన్ని విను, ఆ గురువు చెప్పినటువంటి మంత్రాన్ని ఉచ్చారణ చెయ్యు.
ఘనముగా గురుకీళ్ళు కానీ అప్పుడు మనకున్నటువంటి దుర్గుణాలన్నీ, అల్పగుణాలన్నీ, అజ్ఞానపు గుణాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇవన్నీ తొలగాలంటే ఏకైక కారణం గురువు మాత్రమే. గురువుకి మినహా ఎవరు కూడా ఇటువంటి అజ్ఞానాన్ని తొలగించలేరు. దేశంలో ఎన్నో సిద్ధాంతాలు ఉన్నాయి, ఎన్నో మతాలు ఉన్నాయి, కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా దేవుడు నీలోనే ఉన్నాడని చెప్తాడు, కానీ అదే శాశ్వతమని చెప్తాడు. దాన్ని నిలబెట్టి చెప్తారు మహాత్ములందరూ కూడా. కానీ అటువంటిది లేదురా నాయనని సింపుల్గా సునాయాసముగా శివరామ దీక్షితులు వారు ఒక్క మాటలో చెప్పాడు, మూలం లేని ఈ గుర్తెరిగే శరీరము ఏమీ లేదు. చూడండి, ఎందుకు చెప్పగలిగాడు? మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం ఏమీ లేదని ఎందుకు చెప్పగలిగాడు ఆయన అంటే, ఆయన అష్టాదశ పురాణాలు చదివాడు, నూట ఎనిమిది ఉపనిషత్తులు చదివాడు. అందులో భారత భాగవత రామాయణం అన్నీ కూడా చదివాడు, భగవద్గీత చదివాడు, బ్రహ్మసూత్రాలు చదివాడు. ఇటువంటి మహత్తరమైనటువంటి ఎన్నో గ్రంథాలను ఆయన పరిశీలన చేసినటువంటి ఏకైక వ్యక్తి మన ఈ భారతదేశంలో శివరామ దీక్షితులు వారు. అన్ని శాస్త్రాలు, అన్ని పురాణాలు, అన్ని వేదాలు ఇవన్నీ చదివి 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 లాస్ట్కి దీనందులో ఏమీ కూడా లేదురా నాయనా, ఉన్నటువంటి వస్తువు ఒకే ఒకటి, దాన్ని తెలియజేసేవాడు సద్గురుదేవుడు ఒక్కడు తప్ప ఇంకెవ్వరూ కూడా తెలియజేయలేరని చెప్పి అప్పుడు శ్రీధరుల వారి యొక్క పాదపద్మాలను దర్శించి ఆ కీలక మా రహస్యాన్ని తెలుసుకున్నాడు మహనీయుడు. అందుకే ఎంత సులువుగా చెప్పగలిగాడు. ఎంత ఆవేదన చెందుతూ ఇన్ని పాటలు పడుతూ ఉన్నది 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 ఇంకా ఏదో సంపాదించాలి, ఏదో సాధించాలి అని మనందరం అనుకున్న దాన్ని ఇదేమీ లేదురా నాయనా, ఇది ఒట్టిది, ఇది అశాశ్వతము, ఇది శాశ్వతము కాదు, ఇది లేనటువంటిది, పెనుమాయ, అజ్ఞానము, ఆవరణతో కూడుకున్నటువంటిది, అహంకారము, దాన్ని రహితం చేయడమే. అది ఎప్పుడైతే నువ్వు రహితం చేస్తావో, ఎప్పుడైతే ఈ అహంకారాన్ని వదులుతావో, ఎప్పుడైతే అగ్ని అజ్ఞానాన్ని వదులుతావో, ఎప్పుడైతే ఈ బాంధవ్యాల నుండి విముక్తుడు అవుతావో, అప్పుడు నీకు ఉన్నటువంటి జ్ఞానం ఏది కావాలో అది నీకు కలుగుతుంది. అది కలిగితే మూలం లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదని నీకు నిర్ధారణ అవుతుంది. అది ఏమీ లేదని నీకు ఎప్పుడైతే నిర్ధారణ అయ్యిందో, ఉన్నటువంటి దైవం సదా శాశ్వతంగా సర్వకాల సర్వావస్థలయందు అది ఎలాంటిది? అఖిల భవాండమంతయు సనాతన బ్రహ్మము నిండి ఉండి ఏ వికలత చెందకుండగా ఘన విద్యను నొందక శబ్ద శూన్యమై సకలము నాశమందలిక శాశ్వత ధర్మము నిలుసు శేషమై ముకిలిత అస్తులై పరమ పూర్ణుడు వస్తువు దానిని భక్తితో ఈ మహనీయులందరూ కూడా, వాల్మీకి నారద మహామునులందరూ కూడా సూర్య భగవానుడు, యాజ్ఞవల్కుడు, శ్రీకృష్ణుడు, సాందీపుల వారు, జనకుడు, శుకుడు, వీరందరూ కూడా ఆ దైవానికే నమస్కరించారట. అటువంటిదిరా నాయన, అంత గొప్పదిరా నాయన ఈ పరిపూర్ణ బోధ సామాన్యమైనటువంటిది కాదు. అందుకని ఈ పరిపూర్ణ బోధని సామాన్యంగా ఎవరికి చెప్పకూడదని చెప్తారన్నమాట. ఎందుకని అది అవగాహన చేసుకోవడం చాలా కష్టం. వినడానికి సులువుగానే ఉంటుంది, కానీ ఆచరించడానికి చాలా కష్టం. లేదని సులువుగానే చెప్తాము, కానీ లేనటువంటి స్థితిని మనము చేరుకోవడం మాత్రం చాలా కష్టం. ఇదంతా వదిలేయాలి, ఇదంతా అజ్ఞానం అనే చెప్తాం, కానీ అజ్ఞానం నుండి మనం బయటకు కోలుకోవడం చాలా కష్టం. అందుకంటాడు కృష్ణ ప్రభువులు, లేదనుకో మొన్నదదిగో నే తెలిసిననుకో దీన్ని నీ వెరిగేవా, కాదని నీచే తెలియదు ఏదిల తన్మాత్ర సంతి ఈ బట్ట బయట, దీనికి చాటి ఏది చోట. నాయనా నువ్వు లేదన్నావా, ఇదిగో ఉన్నది. ఒకవేళ ఉన్నదంటావా చూపించు. అందుకు లేదనుకో ఉన్నది అదిగో, నే తెలిసింది అనుకో దీన్ని నీ వెరిగేవా, అది నీచే తెలియబడేది కాదు, కాదు నీచే తెలియదు. ఏదైనా తన్మాత్ర సమితి ఈ బట్ట బయట, ఈ బట్ట బయలందున పంచతన్మాత్రలు ఉన్నాయా, పంచకోశాలు ఉన్నాయా, ఏమున్నాయి? అది ఏమీ లేనటువంటిది. అన్నీ దేనికున్నాయి? నేననే వస్తువు ఏదైతే ఉందో దానికి పంచభూతాలు, పంచకోశాలు, అష్టమదాలు, సప్త వ్యసనాలు, ఇవన్నీ కూడా నేననే వస్తువుకి వెంటాడి తగులుకొని పూస గుచ్చినట్టు ఉన్నాయి. కాబట్టి ఈ నేననేది ఉన్నదా లేనిదా అంటే ఇది లేనిది. ఇది లేదని నీకు రుజువు అవ్వాలంటే ఏం చేయాలి అంటే గురువు దగ్గరికి వెళ్ళాలి. అంటే దాని సమర్థత, దాని సామర్థ్యాన్ని చెప్పగలిగే వ్యక్తి ఎవరు? ఈ సృష్టిలో గురువు ఒక్కడే. అందుకే గురువుకి మించినటువంటి దైవము ఈ ప్రపంచంలోనే లేడు. అంత గొప్ప విషయాన్ని ఈ గురువులు చెప్తారు కాబట్టే ఈ గురువులు అగ్రస్థానాన్ని నిలబెట్టారు. ఈ గురువుని ఎందుకు నిలబెట్టారు అగ్రస్థానాన్ని? గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురువే నమః అన్నాడు. గురువే బ్రహ్మదేవుడు, గురువే విష్ణుదేవుడు, గురువే సదాశివుడు, గురువే సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపం. వాళ్ళు ముగ్గురికి కూడా అతీతమైనటువంటి వాడు. అందుకే హరిహరాదులకు నదుకుంటూ తానే అఖిల జీవసంగ ఆత్మలింగ అంటాడు. హరిహర బ్రహ్మాదులకు కూడా అతీతమైనటువంటి వాడు గురువులు. అటువంటి గురువును కనుక్కుంటే ఎంతటి అజ్ఞానమైనా కూడా తొలగిపోతుంది. ఎందుకు తొలగిపోతుంది? అగ్ని దగ్గరికి సెగలు వస్తాయా?
రావు. ఆ సెగలు వచ్చాయి అనుకో, కాలు మసి బూడిదైపోతుంది. సూర్యుడు ఉంటుండగా చీకటి వస్తుందా? రాదు. కాబట్టి ఆ వెలుతురు ఎలాంటి అంటే జ్ఞానము ఆ వెలుతురు లాంటిది అనమాట. జ్ఞానం ఆ అగ్ని లాంటిది అనమాట. ఆ అగ్నిలో నువ్వు ఎన్ని కెట్లు వేసినా కూడా కాలి బూడిదైపోయి అవి గాలికి ఎగిరిపోతాయి తప్ప ఏమి ఉండదు ఇంకా. అలాంటి ఈ జ్ఞానబోధలో ఎంత అజ్ఞానం ఉన్నా కూడా అది మారి మసైపోతుంది, అజ్ఞానం తొలగిపోతుంది. ఆ తొలగించేవాడు గురువు ఒకడే. రవి తమసం ఉన్న జరుగునే, ప్రభుముల దావాగ్ని సెగల బట్టు జరుగునే, దెవమును రాత్రి రాత్రిని దెవమెరుగునే, లేమి లక్ష్మీ దేవి ఎరుగున, అన్నమును భూదేవి ఎరుగున, భవనాశ స్థితులు రా పాడేటి ఎరుగున, భవనాశ స్థితి లేని బయలు ఎట్ల ఎరగదో లక్ష్మీదేవి ఎరుగున, అన్నమును భూదేవి ఎరుగున అని చెప్తాడు. ఎందుకని? రవి తమసం ఉన్నది ఎరుగునే అంటే సూర్యుడు వస్తే చీకటి ఉంటుందా? ప్రభువుల దావాగ్ని సదల పట్టు జరుగునే, అగ్ని దగ్గర సెదలు వస్తాయా? దెవమును రాత్రి ఎరుగునే, రాత్రిని దెవం ఎరుగునే, పగలను రాత్రి రాత్రిని పగలు ఎరుగుతుందా? లేమి లక్ష్మీదేవి ఎరుగునా అంటే లక్ష్మీదేవి ఉంటే లేమెందుకు అవుతుంది? లక్ష్మీదేవి లేదు కాబట్టి లేమయ్యింది. లక్ష్మి ఉంటే లేమవుదు కదా, అందుకు లేమి లక్ష్మీదేవి ఎరుగునా, అన్నమును భూదేవి ఎరుగునా. ఈ భూమిలోనే పండుతుంది ఈ అన్నము, కానీ అన్నాన్ని భూమి ఎరుగుతుందా? భవనాశ స్థితులు పద్ధతి ఇది. భవనాశ స్థితి లేని బయలు ఎట్లా ఎరగదో ఈ భవము నాగటి పుట్టుకనే చావుని ఉత్పత్తిని నశించజేసేదాన్ని ఎట్లయితే బయలుఎరగదో అలాంటి గొప్ప మహత్తరమైనటువంటిదిరా నాయన ఇది. భవనాశ స్థితి లేని బయలు ఎట్లా ఎరగదో లక్ష్మీదేవి ఎరుగు, అన్నమును భూదేవి ఎరుగున అని చెప్తారు. కాబట్టి ఈ అగ్ని మహత్తరమైనటువంటిది. అగ్ని ఎంతటి అజ్ఞానాన్నైనా కాల్చేస్తారు కాబట్టి ఈ జ్ఞానం కూడా అలాంటిది రా నాయన, అగ్నితో సమానంగా పోల్చారు. అలాంటి అగ్నిలో ఎన్ని కట్టెలేసినా ఎలాగైతే కాలిపోతాయో గురు మంత్రాగ్ని చేత గురువు చెప్పినటువంటి ఒక మంత్రము సప్తకోటి మహామంత్ర చిత్త విభ్రమకారక అంటారు. సప్తకోటి మహామంత్రాలకే గురుమంత్రం ఒకటే సాటి. అంత గొప్పది గురువు చెప్పినటువంటి మంత్రము. అలాంటి గురువుని చేరి, అందుకే చెప్తారు గురువు గారు ఏమంటారంటే, ఏ మొదట నిన్ను కనుక్కొని ఏ ముక్కల మూడింటిని నీతి చెవులు విమరిస్తునో నీవు ఆ ముక్కలు మూడింటిని ఏమాత్రం మరవకుండా ఈ బోధనిస్తే అంతకే ఎంత కాబోధ చేస్తే ప్రేమతో చదువు మీది ఏ మారకెప్పుడు కామితార్థం ఇచ్చి పొమ్మి ఇంటికి దీవించి బోధనిస్తే అని చెప్తాడు గురువు గారు.
కృష్ణ ప్రభు చెప్పాడు మాట మనకేమని, నే మొదట నిన్ను కనుక్కొని ఏ ముక్కలు మూడింటిని నీ చెవిలో వివరించినానో ఆ ముక్కలు మూడింటిని నువ్వేమాత్రం కూడా మరవకుండా జాగ్రత్త పడుతూ గురువు చెప్పినటువంటి యొక్క మూడు విషయాలు ఆశ్రయిస్తూ అవగాహన పరుచుకుంటూ అజ్ఞానం రాకోకుండా జ్ఞాన మార్గంలో నువ్వు నడవడం కోసం చెప్పాడు అది. అందుకు ఏమాత్రం మరవకుండా ఈ బోధన ఇస్తే, అంతగా ఇంతగా ఆ బోధ చేస్తే నాయనా ప్రేమతో చదువు, ఇది మరవకెప్పుడు. చూడండి, ఎంత ప్రేమతో చదివితేనే కానీ ఇది నీకు రాదు. అందుకు ఇది మరవకెప్పుడు కూడా. కామితార్థం నుంచి కో మీ ఇంటికి దీవించి బోధనిస్తే అంటే ఇలాంటి గొప్ప బోధన ఎవరు చెప్తారు? రేపు ఎవరైనా ఇక్కడ కూర్చొని నాయన మాకు ఒక పది నిమిషాలు బోధ చెప్పండి అంటే ఎవరైనా చెప్తారా? మేము ఎక్కడి నుండి? పలాస నుండి ఏడు గంటల సమయము ఆ ట్రైను వెయిటింగ్. అంత సమయాన్ని వెచ్చించి కూడా కార్యక్రమానికి మనం ఏంటంటే ఏ కార్యక్రమంలో ఉంటే, ఏ బోధ వింటే మనకు బాధ తొలగిపోతుందో అంటే గొప్ప బోధ ఈ గురు బోధ. ఏ జ్ఞానం వింటే మనకు అజ్ఞానం తొలగిపోతుందో అటువంటి జ్ఞానాన్ని బోధించేది ఈ గురు బోధ. కాబట్టి ఇటువంటి బోధలో మనం ఉండడము, మనం వినడము మన పూర్వజన్మ సుకృతము. కానీ ఈ రోజు ఉన్నటువంటి వాళ్ళు రేపుండి మనకు చెప్తారని మనం ఆలోచించక్కర్లేదు. ఈ క్షణం పోతే మళ్ళా నువ్వెంత కోరి పిలిచినా కూడా నీ దగ్గరికి రావడం కష్టం. వాళ్ళు ఎలా కనిపిస్తారంటే మన చుట్టూ ఉన్నారు కదా, మనతో ఉన్నారు కదా, మన మనుషులే కదా అనుకుంటాం మనం అంతే. కానీ వాళ్ళ ఆచరణ, వాళ్ళ వ్యవహారము, వాళ్ళ అనుభవము, వాళ్ళ జాడ, వాళ్ళ పద్ధతులు అన్నీ వేరు వేరుగా ఉంటాయి. అలాంటి గొప్ప మహనీయులు వారిని ఎప్పుడూ కూడా మన మనుషులనే విధానంతో తక్కువగా చూడకుండా ఎప్పుడు దైవ స్వరూపులైన గురువుల్ని భావించినటువంటి వారికి అపారమైనటువంటి జ్ఞానం కలుగుతుంది, అజ్ఞానం తొలగుతుంది, ఈ భావంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి రహస్యం తెలుస్తుంది. జై సద్గురు స్వాముల వారికి. చాలామంది ఉన్నారు, తర్వాత మాట్లాడు.